నెల్లూరు అభివృద్ధికి శక్తి వంచన లేకుండా చిత్తశుద్ధితో కృషి చేస్తానని నెల్లూరు వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గం 53, 54 డివిజన్లలో సిటీ అభ్యర్థి ఎండి ఖలీల్ అహ్మద్, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, 54వ వార్డు కార్పొరేటర్ షేక్ సఫియా బేగం, పార్టీ నాయకులు ఆనం జయకుమార్ రెడ్డి, షేక్ ముజీర్ తదితరులతో కలిసి ఎన్నికల ప్రచారంలో ఇంటింటికి తిరిగారు. 53, 54 డివిజన్ల పరిధిలోని వివిధ కాలనీల్లోని ప్రతి ఇంటికి తిరుగుతూ వచ్చే 5 ఏళ్ల కాలంలో ఏ ఏ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామో వివరించే బ్రోచర్లు పంచుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
నెల్లూరు అభివృద్ధికి శక్తి వంచన లేకుండా చిత్తశుద్ధితో కృషి చేస్తానని నెల్లూరు వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గం 53, 54 డివిజన్లలో సిటీ అభ్యర్థి MD Khaleel Ahmed, MLC Parvathareddy Chandrasekhar Reddy, 54వ ward corporator Sheikh Safia Begum, party నాయకులు ఆనం జయకుమార్ రెడ్డి, షేక్ ముజీద్ తదితరులతో కలిసి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. 53, 54 డివిజన్ల పరిధిలోని వివిధ కాలనీల్లోని ప్రతి ఇంటికి తిరుగుతూ వచ్చే 5 ఏళ్ల కాలంలో ఏ ఏ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామో వివరించే బ్రోచర్లు పంచుతూ వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ మున్సిపల్ మంత్రిగా నారాయణ నెల్లూరు కార్పొరేషన్ అభివృద్ధికి 5,200 కోట్ల వ్యయం చేసినట్టు ఆయన చెబుతున్నారని, వేల కోట్లతో పనులు జరిగితే ఈ నగరం ఇలా ఉండేదా అని టీడీపీ అభ్యర్థి నారాయణ ప్రశ్నించారు. మంత్రిగా ఆయన మన నెల్లూరుకు చేసింది ఏమీ లేదన్నారు. 54 డివిజన్ ఇస్లాంపేట జనార్దన్ రెడ్డి కాలనీ వెంకటేశ్వరపురంలో డ్రైనేజీ వ్యవస్థను అభివృద్ధి చేస్తామన్నారు. రాబోయే 5 ఏళ్ల కాలంలో ఈ కాలనీలలో అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. 54వ వార్డులో నగదు బదిలీ, నాన్ డీబీటీ పథకాల ద్వారా 80.45 కోట్లతో అభివృద్ధి పనులు జరిగాయని చెప్పుకొచ్చారు. వెంకటేశ్వరపురం కాలనీలోని టిడ్కో గృహాల నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. ఈ వార్డులోని జనార్దన కాలనీలో ముస్లింల కోసం షాదీ మంజిల్ నిర్మాణం చేస్తామని తెలిపారు. జనార్దన్ రెడ్డి కాలనీలో హిందూ శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తామన్నారు. వెంకటేశ్వరపురం మెయిన్ రోడ్ విస్తరణతో ఇల్లు కోల్పోయిన 36 కుటుంబాలకు ఇళ్ల పట్టాలు ఇస్తామని, అలాగే భగత్ సింగ్ నగర్లో 3 ఏళ్లుగా ఏర్పాటు చేయని 15 కరెంటు స్తంభాలు ఏర్పాటుకు కృషి చేస్తామని, వెంకటేశ్వరపురం టిడ్కో ఇళ్ల చుట్టూ ఉన్న ప్రాంతాన్ని అభివృద్ధి చేసి దానికి రవాణా సదుపాయాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. వెంకటేశ్వరపురం నుంచి గాంధీ గిరిజన కాలనీకి అండర్ గ్రౌండ్ బ్రిడ్జి నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు.